ఇంతమంది దైవ సేవకుల్ని ఒక చోటకి చేర్చడం అంటే చాలా కష్టం. కానీ
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దేవుణ్ణి గౌరవిస్తూ దేవుని సేవకులను గౌరవిస్తున్నారు గనక.
క్రీస్తునందు ప్రియ కాపరులకు, దైవ సేవకులకి.
ప్రభు అన్నాడు, మృతుడునైతిని కానీ ఇదిగో యుగ యుగములు నేను సజీవుడునై ఉన్నాను. యేసు ప్రభు ఇప్పుడు కూడా సజీవుడు. యేసు ప్రభును ఆ దేహాన్ని గొడిస్తాడు ప్రభు. ఆఖరి చెప్తున్నాను, యేసు ప్రభు త్వరను ప్రకటన 22:20లో త్వరగా వస్తున్నాను. ఆయన దగ్గరతో ఆశ్చర్యకాలు చేసినాడు ప్రభు. Is a living God, loving God, eternal God. అలాంటి ప్రభువుని తెలుసుకోవాలి. To worship Jesus Christ. Christmas is a time of Mahatma Gandhi గారు ఆయన తెలుసుకొని మన దేశాన్ని స్వాతంత్రం ఆశ్చర్యాలుగా మారుస్తావు తండ్రి. కాబట్టి వాక్యం మాకు ఘనపరచుమని యేసు పరిశుద్ధ నామమున వేడుకున్నావు తండ్రి, ఆమేన్. నాకు వందనాలు.
కార్యక్రమంలో భాగంగా మరి గ్రీటింగ్స్ ప్రముఖమైనటువంటి వారు వచ్చి ఒక పాట పాడి వినిపిస్తారు. వీలైతే ఒక వచ్చిన
దేవతనయులు దేవుడు సర్వలోక సర్వ అయ్యగారు ఆత్మీయులు అగస్టిన్ గారైన అయ్యగారు రాసినటువంటి కీర్తన.
అందరికీ ప్రత్యేకంగా దామచర్ల జనార్దన్ గారికి, మంత్రి శ్రీల కుటుంబాలు చేరి వచ్చిన యావన్ మంది ప్రజానికానికి ఆయన బాలుడుగా పూజింపబడ్డానికి కాదు, ఆయన.
మానవునిగా ఈ లోకమునకు అరుదించి కన్య మరియ గర్భమున జన్మించి పశువుల తొట్టిలో పరుండబెట్టి సర్వలోకములో ఉన్నటువంటి మానవాళి యొక్క పాపమును మా ప్రియతమ నాయకులు దామచర్ల జనార్దనరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు, ఆయా పార్టీ నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరము కలిసి ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్లో మమ్మల్ని అందరినీ కూడా మీరు పాలిభాగస్తులుగా చేసినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి మీరు సెలవిచ్చిన రీతిగా సర్వోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమ దామచర్ల జనార్దన్ రావు గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వచ్చే సంవత్సరం తండ్రి మా ongole నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మీరు నియమించినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మంచి నాయకులు మీరు మాకు అనుగ్రహించండి. వారి నాయకత్వంలో మేమందరం.
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఓట్ ఆఫ్ thanks Navuri Kumar, తర్వాత చివరి ప్రార్థన ఆశీర్వాదం పాస్టర్ విలియం కేరీ గారు ఇస్తారు.
భువికి ఆనందము. హల్లెలూయా, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas, లోక రక్షకుడు. వేవేల దూతల గణములతో కొనియాడబడుచున్న ఆ దేవుడు దీనుడై సాత్వికుడై ధరణికి తెంచెను. వేవేల దూతల గణములతో కొనియాడబడుచున్న ఆ దేవుడు దీనుడై సాత్వికుడై ధరణికి తెంచెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. Happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas. లోక రక్షకుడు ఉదయించెను, మానవాళిని రక్షింపను.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనందరం కూడా సెమీ క్రిస్మస్ కార్యక్రమం పెట్టుకోవటం, దానికి మన పాస్టర్ గారు వీళ్ళంతా కూడా కొంతమంది వచ్చారు. వచ్చి మేము మా ఏరియాలో సెమీ క్రిస్మస్ చేస్తున్నాం, మీరు రావాలి అని చెప్తే, నేను కూడా అందరు పాస్టర్స్ 500 పైన మన ongole నియోజకవర్గంలో ఏదైతే మన ఉన్నాయో అందరిని కూడా పాస్టర్లు అందరిని కూడా పిలవండి, ఇన్విటేషన్ కొట్టించండి, అందరినీ కూడా కలుసుకున్నట్టుండేది. ఇది పార్టీకి సంబంధం కాదు, పార్టీ ఆఫీస్ కాదు, మనం అంబేద్కర్ భవన్లో పెట్టుకుందాం. వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన పాస్టర్ మన అగిస్టాన్ గారు కూడా ఆయన టైం కేటాయించేసి ఈరోజు మన దాంట్లో ఈ సభలో పాల్గొన్నందుకు ఆయనకి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విలియం కేర్ గారు, అదేవిధంగా సికాబాబు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఒకటి ఉండే పరిస్థితులు కూడా, ఎందుకంటే మీ దగ్గరికి మన చర్చికి మీరు పాస్టర్గా ఉండేటప్పుడు అనేక మంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు. అనేక మంది మీ దగ్గర మీరు చెప్పే మాటలు, మీరు చెప్పే పద్ధతులు, ఎలా ఏం జరుగుతుంది, ఎలా ఉంది పరిస్థితులు అనేది కూడా మీ అందరికి కూడా ఈరోజు ఉండే పరిస్థితులు తెలుసు. అందుకనే టైం ఎక్కువైంది కాబట్టి రెండే మూడు మాటలు మాట్లాడతాను. మనకి ఈరోజు ఉండే పరిస్థితులు మనం ఒకసారి గుర్తుపెట్టుకుంటే, అదివరకు తెలుగుదేశం టైంలో అనేక కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో మనం చేశాం. ఎంతోమంది మనకి ఉండే సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయన్నీ కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనం చేసాం. 5 సంవత్సరాలు కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మెయిన్ చర్చి ఒక ఇబ్బంది లేకుండా, తలుపు అనేది మూయకుండా ఆ రోజు ఎన్ని ఉన్నా కూడా పోలీసు వాళ్ళను పెట్టి వాళ్ళందరూ కూడా మాట్లాడి దాన్ని చర్చిని కంటిన్యూగా నడుపుకుంటూ వచ్చాం. ఈరోజు బాధాకరం ఏంటంటే, ఈ రోజుకి కూడా చర్చి మూసేసి అటొకరు ఇటొకరు చర్చిని ఆదివారం కూడా నడుపుకోవడం జరుగుతుందంటే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే కూర్చోబెట్టి సమస్యలు అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి, ప్రతి దగ్గర ఉంటాయి. దాన్ని కూర్చోబెట్టుకొని మంచి చెడు చూసుకొని జాగ్రత్తగా వయా మీడియా చేస్తే తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అయ్యేదానికి దాన్ని పట్టించుకునే వాళ్ళు లేకపోవటం కూడా మనకి దురదృష్టకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం ఒకసారి చూసుకుంటే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మన క్రిస్టియన్ సెల్ కానీ మళ్ళీ ఎస్సీ సెల్ కానీ ఇవన్నీ కూడా ఎంతోమంది కూడా ఆ రోజు సేవలు అందించటం, 2000 కోట్ల రూపాయలతోటి ఈరోజు రాష్ట్రాన్ని అనేక విధాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎక్కడైతే పేదవాడు ఉన్నాడో అక్కడ ఉండే ప్రాంతాలను కూడా అభివృద్ధి చెందాలి అనేదే మన చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఎప్పుడు కూడా పేదవాళ్ళని ముందు చూడాలి, తర్వాత వేరే దగ్గరికి పోవాలని చెప్పేసి. కాబట్టే ఈరోజు ప్రతి ఏరియాలలో కూడా సిమెంట్ రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, హౌసింగ్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఉండే పరిస్థితుల్లో మాకు ఇచ్చిన టైంలో మేము ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆ రోజు చేసామని చెప్పి కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మన భవిష్యత్తు ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా కక్ష సాధింపులు వచ్చింది. మన జీసస్ చెప్పింది ఒకటే చెప్పాడు, శాంతియుతంగా ఉండాలి, శాంతియుతంగా మనుషుల్ని ప్రేమించాలి, మనుషుల్ని అందరూ కూడా దగ్గరికి తీసుకోవాలి. ఆ విధంగా చేసేవాళ్ళే మన సొసైటీలో మంచి వ్యక్తులు అని చెప్పేసి కూడా మన జీసస్ గారు చెప్పిన పద్ధతి ప్రకారంగా మనం కూడా ఉండే పరిస్థితుల్లో 5 సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ ఎప్పుడూ లేని వాతావరణాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తుల మీదకు పోవటం, వాళ్ళ ఇళ్ళ మీదకు పోవటం ఈరోజు ఉండే రాక్షస పాలనలో ఈరోజు ఈ రాష్ట్రం ఉంది. మీ అందరికి కూడా తెలుసు ఏం జరుగుతుంది అనేది కూడా మనకు అందరికీ తెలుసు. రోజు మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఇలాంటి పరిస్థితులు పోవాలి. ఇలాంటి పరిస్థితులు పోవాలంటే మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఈరోజు ఒంగోలులో ఎప్పుడు కూడా శాంతియుతంగా ఉండే ఒంగోలులో ఈరోజు మన స్థలాలు ఉన్నాయో లేవో కూడా మనం ఆలోచించే పరిస్థితులు వస్తున్నాయంటే మనం ఏ విధంగా ఉందనేది కూడా, మన వాతావరణం ఏ విధంగా ఉందో కూడా చూసుకోవాలి. ఎవరో కష్టపడి సంపాదించి ఒక స్థలం కొంటే ఆ స్థలం కూడా మనకు గోడ లేకపోతే ఏదైనా కట్టుకోలేకపోతే ఆ స్థలము తర్వాత మనం తెలిసే లోపలికే 3-4 రిజిస్ట్రేషన్లు అయిపోయే పరిస్థితి ఈరోజు ఒంగోలులో రావటం, ఒంగోలులో అందరూ కూడా ఈరోజు వాళ్ళ సైట్లు చూసుకొని మనకి ఈసీలు తెప్పించుకొని మనకు పేపర్లు మనకు కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఈ వాతావరణం, ఈరోజు ఉండే పరిస్థితులు, ఈరోజు ఉండే రాజకీయం ఈ విధంగా తయారైందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి శాంతియుతంగా జాగ్రత్తగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన పని ఒక నాయకుడికి ఉంటుంది. నాయకుడే చేతగాని నాయకుడు అయిపోయినప్పుడు ఈరోజు ఉండే వాతావరణం పరిస్థితులు కూడా అన్ని విధాలు కూడా టెన్షన్ ఉండే పరిస్థితులు వస్తుంది. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం అధ్యయనం చేసుకొని మీ అందరూ కూడా దానికి పూర్తి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంకి వస్తుంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన ఏదైతే చర్చలు ఉన్నాయో దాన్ని ఎక్కడైనా నేను ఎందుకంటే ఈతకు ముక్కల మన ఈ మధ్య వెళ్తే కొంతమంది మన క్రిస్టియన్స్ అంతా వచ్చి మేము గోళ్ళ వరకు పైన పిల్లర్ల వరకు వేసుకున్నాం, స్లాబ్ ఒకటి వేసేయండి అని చెప్పి అన్నారు. సరేలే స్లాబే కదా చిన్నది ఉంటుందిలే అని చెప్పేసి మనం అనుకుంటే అది సైజు కూడా పెద్దదైపోయింది. అది లక్షల్లో దగ్గర దగ్గర 4-5 లక్షలు అయ్యేటట్టు ఉంది. కానీ మనం ఆ రోజు చూడకుండానే వాళ్ళకి ప్రామిస్ చేసాం. దాని తగ్గట్టుగానే మనకి మొదలుపెట్టి అది కూడా కట్టిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మా దగ్గరికి వచ్చినవి కూడా మన 9వ డివిజన్లో కొంతమంది చర్చికి మాకు ఫ్లోరింగ్ కావాలంటే ఫ్లోరింగ్ వేయించాం. కొంతమంది మనకి ఇల్లు ఇటుకలు కావాలి కట్టుకోవటానికి అని చెప్తే కొంతమందికి అవి చేసాం. నా వంతు అయ్యేది మనం చేసాం. ఈ పద్ధతి కాకుండా రేపు భవిష్యత్తులో ఎక్కడైతే పాత చర్చిలు ఉన్నాయో, పాత ఇబ్బందులు ఉన్నాయో ఆ చర్చిని కూడా ప్రభుత్వంని కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి దాన్ని ఖచ్చితంగా దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసి దాన్ని అన్నీ కూడా ఆధునీకరణ చేసే పద్ధతిలో మనం చర్చిలన్నీ కూడా మనం సరి చేసుకునే విధంగా రేపు రాబోయే రోజుల్లో తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఏరియాలో చర్చిలు ఎక్కువైపోతున్నాయి. ఇది మాకు వినాయకుడు పండగ వస్తుంది అనగానే మాకు పెద్ద ఇబ్బంది అయిపోయేది. ప్రతి ఏరియాలో అది వరకు ఒక ఊర్లో ఒకటి పెట్టుకునేవాళ్ళు, ఒక డివిజన్లో ఒకటి పెట్టేవాళ్ళు బొమ్మ. ఈరోజు బజారుకు ఒకటి అయిపోయింది. ఇలాంటి పరిస్థితులు అనేది మనకు రాకూడదు. మనందరం కూడా ఒక పండగ వచ్చినప్పుడు అందరూ కూడా బంధువులతోటి పెద్దోళ్ళతోటి అందరం ఒక దగ్గర కూర్చునేదానికే పండగ చేసుకుంటాం. ఆ పండగ చేసుకోవాలంటే మనకు ఆ ఏరియాకి ఒక చర్చ్ ఉందంటే పెద్దలందరూ కూడా అక్కడికి వస్తారు. దాంతో కాసేపు పిల్లలు చిన్నపిల్లలతోటి వాతావరణం ఏం జరుగుతుంది ఏందనేది కాసేపు మాట్లాడుకోవటానికి, కాసేపు ప్రేయర్ చేసుకోవటానికి అవన్నీ కూడా వాతావరణం బాగుంటుంది. ఈరోజు ఏమైపోయిందంటే ఒకరొకరు పోటీలు అవ్వటం, ఒక్కో బజారుకి ఒక్కో చర్చి రావటాలు కూడా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అది సంస్కృతి పరిస్థితులు కూడా మారటం వల్లే ఇలాంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఏదైతే చర్చిలు ఉన్నాయో దాన్ని ఆధునీకరణ పెడతాం, తప్పకుండా చర్చిలకి అన్ని విధాలుగా కూడా అంగురంగులు తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మేము మాటిస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పుడు మేజర్ సమస్యలు ఏ అయితే ఉన్నాయో, పాస్టర్స్ కొంతమంది పెద్దవాళ్ళు ఉండొచ్చు, కొంతమంది చిన్నవాళ్ళు ఉండొచ్చు, చిన్న చర్చిలు ఉండొచ్చు. దానికి వాళ్ళకి ఏదో విధంగా జీత బజ్జీల కింద కానీ దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా సపరేట్గా తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా ఏది జరిగినా అభివృద్ధి కార్యక్రమాలు జరిగిందంటే తెలుగుదేశం పార్టీ, అది ఒకసారి కూడా మీ అందరూ కూడా గుర్తెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ అంబేద్కర్ భవనం ఆ రోజు ఉండే పరిస్థితిలో నేను ఫస్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు మాది మాకే వినపడతా ఉంది. అది కూర్చొని భోజనం చేయడానికి కూడా లేకపోతే దాన్ని అప్పటికప్పుడు 3 కోట్లు పెట్టేసి దీన్ని శాంక్షన్ చేసి దీనికి అంగులు తీసుకొచ్చి ఈరోజు ఇంతమంది మనం పెద్దలందరూ కూడా మనం కూర్చొని ఈరోజు సమావేశం పెట్టుకున్నామంటే ఈరోజు ఈ వాతావరణం ఉండబట్టి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఆ రోజు కళాకారులు వచ్చారు. కళాకారులు వచ్చి మా కళ ఏదైనా చేసుకోవాలంటే ఇబ్బంది అంటే ఎన్టీఆర్ కళాక్షేత్రం, అప్పటికప్పుడు ఎన్టీఆర్ కళాక్షేత్రం అని చెప్పి పెట్టాం. దానికి కూడా నేను ఉండే టైంలో ఒకటే పద్ధతి పెట్టాం. ఎన్టీఆర్ కళాకారులు ఎవరైతే ఉన్నారో కళలకు సంబంధించిన కార్యక్రమాలు చేసేటప్పుడు వాళ్ళకు ఉచితంగా ఫ్రీగా పెట్టాం. దానికి ఏదైనా కరెంటు బిల్లులు ఇది తప్పితే వాళ్ళకి ఛార్జెస్ లేకుండా పెట్టాం. ఇది కూడా అంబేద్కర్ భవన్ కూడా మన ఎస్సీస్ కానీ ఎవరైనా కూడా పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టాం. ఓన్లీ ఏసీసీ కానీ మెయింటెనెన్స్ కరెంటు బిల్లులు తప్పితే వాళ్ళకంత రెంట్ లేకుండా ఆ రోజు పెట్టాం. దీన్ని ఈరోజు వ్యాపారాలు చేశారు. వ్యాపారాలు చేసి ఈరోజు 15,000 20,000 రెంట్లు తీసుకునే పరిస్థితిలో ఈరోజు ఒక పార్టీ వాళ్ళని పెట్టడం, రెంట్లు తీసుకోవటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక్కొక్క కులానికి బీసీ భవన్ కానీ ఇవన్నీ కూడా పేదలు కూడా సంతోషంగా చేసుకోవాలి. ఇప్పుడు కళ్యాణ మండపాల్లో 3-4 లక్షలు అవుతూ ఉంది, చేసుకోలేని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా వాతావరణాలు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా పిలవగానే వచ్చినందుకు చాలామంది పాస్టర్స్ కూడా ఈరోజు మీకు ఎన్ని పనులు ఉంటాయో నాకు తెలుసు. 2 రోజుల క్రిస్మస్ ఉందనగానే మీరు అనేక మంది మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు, అక్కడికి ఇక్కడికి రమ్మంటూ ఉంటారు, మీకు చాలా బిజీగా ఉంటారు. అయినా కూడా ఒక మంచి మనసుతోటి ఈరోజు ఏదో మనకి ఇన్విటేషన్ ఇచ్చి పిలిచారు కాబట్టి మనం కూడా సభకి వెళ్ళాలి, మనల్ని అందరూ కూడా కూర్చోవాలనే ఒక మంచి సంకల్పంతో మీరందరూ కూడా వచ్చినందుకు మీ అందరు కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసి, ఇంకా వేదిక మీద పెద్దలంతా కూడా చాలామంది అభిమానం మీద వాళ్ళంతా వచ్చారు. మీ బ్లెస్సెస్ కూడా అందరికి కావాలి, పార్టీకి కావాలి. రేపు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కావాలి, ఇక్కడ మనం కూడా తెలుగుదేశం పార్టీకి అధికారంలో రాబట్టి మీ అందరి ఆశీస్సులు, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, మన అధిష్టాన పాస్టర్ గారికి కూడా ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.